యోగ వాసిష్టం కథల్లో జనకుని జీవన్ముక్తిని గురించి మిగతా భాగం విందాం. వశిష్ఠుడు ఏమంటున్నాడంటే రాముల వారితో ఇలా చెప్తున్నాడు, జనకుడు మనస్సుని నశింపజేసి అంటే సంకల్పాలు లేకుండా చేసిన పని చేయనట్టే లెక్క కదా అని నిన్న తనలో తాను తర్కించుకుని ఒక సమాధానం పొంది అప్పుడు పని చేయటం మొదలెట్టాడు అనమాట ఆయన. ఆ విషయాన్నే వశిష్ఠుల వారు రాముల వారికి చెప్తున్నాడు. జనకుడు అలా అనుకున్నాడు, ఇక నేను ఏ పని చేసినా పర్వాలేదు, నాకు సంకల్ప వికల్పాలు లేవు కదా, ఇప్పుడు నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తిస్తాను అనుకున్నాడు అనమాట. అనుకుని అలా చింతన చేసి ఇక తన దైనందిన కర్మల్ని చేయటానికి అప్పుడు ప్రారంభమైంచాడు. నియతిని తప్పనిసరిగా సూర్యుని నియతిని తప్పకుండా సూర్యునిలాగా దినచర్యని ఆసక్తి లేకుండా ఆచరించాడు. సూర్యుడు ఏ ఫలితం కోరకుండా రోజు ఉదయిస్తాడు, రోజు అలాగే అస్తమిస్తాడు. అన్నిటి మీద తన కాంతిని ప్రసరింపజేస్తాడు. మంచోళ్ళ మీద, చెడ్డోళ్ళ మీద, మురికినీటి మీద, మంచినీటి మీద, అలాగే పూరిపాక మీద, ధనవంతుల మేడ మీద, అంటే తనకే ఇది కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాడు. ఇది పూరివాడదా, పూరి గుడిసా, లేకపోతే ఇది భవంతినా, వీళ్ళకి చేయ నా కాంతిని ప్రసరింపజేయాలా అక్కర్లేదా అనుకోడు. తన కాంతిని ప్రసరింపజేయటం తన ధర్మం కాబట్టి తను తన కర్తవ్యాన్ని ఏ ప్రతిఫలాపేక్ష లేకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా, తరతమ భేదాల తేడా లేకుండా తన కాంతిని చక్కగా ప్రసరింపజేస్తున్నాడు నియమం ప్రకారం. మళ్ళీ ఏ రోజు కూడా విశ్రాంతి తీసుకోకుండా, అది ఆసక్తి లేకుండా చేస్తున్నాడు. అట్లాగే ఈయన కూడా మొదలెట్టాడు. ఇష్టానిష్టాలను చిత్తం నుండి చిత్తం నుండి పారద్రోలాడు. జాగ్రత్త దశలో కూడా సుషుప్తిలో ఉన్నవాలే ఉన్నవాని వలె తాముగా వచ్చిన కర్మలను చేశాడు. జాగ్రత్త అవస్థ అంటే మేలుకున్న అవస్థ. ఇక్కడ విశ్వడు, తైజసుడు, ప్రాజ్ఞుడు అని మనం చెప్పుకుంటాం కదా. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థల్లో పనిచేసేటువంటి ఈ శరీరం జాగ్రత్త అవస్థలో పనిచేయదు కదా. కర్మేంద్రియాలు పనిచేయు, జ్ఞానేంద్రియాలు పనిచేయవు, అంతరేంద్రియాలే పనిచేస్తాయి సుషుప్తిలో. ఈ జ్ఞానేంద్రియాలు, ఇది జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు ఇవన్నీ జాగ్రత్త అవస్థలోనే పనిచేస్తాయి. అయితే సుషుప్తి అవస్థలో ఏం చేస్తాయి? కేవలం మనస్సు కూడా అక్కడ లయమైపోతుంది. కారణ శరీరం ఒకటే పనిచేస్తుంది, మనస్సుకు కూడా కారణమైంది. కాబట్టి ఈయన సుషుప్తిలో ఉన్నవాడి వలె జాగ్రత్తలో ఉన్నప్పుడు అంటే జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలను నియంత్రించుకుని పనిచేస్తున్నాడు అనమాట. అంటే కర్మను చేయవలసిన కర్మలను చేస్తున్నాడు అంతే, వాటి ఫలితాలను ఆశించకుండా. ధీర బుద్ధిని అవలంబించడం చేత అహంకార మమకార మమకారాల వల్ల పూర్వం వలె విమోహితుడు కాకుండా ఉన్నాడు. అంటే స్థిరమైన నిశ్చయమైన బుద్ధి ఏర్పడింది ఇప్పుడు. ఓహో, ఇదంతా శాశ్వతం అనేది గట్టిగా మనసులో భావించుకున్నాడు కదా, అందుకని అహంకారము లేదు, మమకారం లేదు. ఇదివరకు కొన్నిటి పట్ల అహంకారాన్ని వహించేవాడు, కొన్నిటి వల్ల మమకారాన్ని పూనేవాడు. అదంతా అంటే వదలటం పూనటం అనేవి లేవు ఇప్పుడు. అలా ఈరోజు ఇదివరకు మళ్ళీ మోహితుడు కాకుండా ఇప్పుడు పనిచేస్తున్నాడు.
విషయ సుఖాల్లో వాని మనసేమీ ఉత్సాహం చూపట్లేదు. ఉత్సాహం చూపింది అంటే విషయ సుఖాల్లో మాయలో పడ్డట్టే, భవ సంసారం భవసాగరంలో ఉన్నట్టే కదా. కాబట్టి విషయ సుఖాల్లో ఆయన మనసు అసలు ఏమీ మాత్రం తగులుకోలేదు. దృశ్యాన్ని ప్రియ దృష్టితో గ్రహించటం కానీ ద్వేషబుద్ధితో వదలటం కానీ లేదు. అంటే ఏది కనపడ్డా దాన్ని మామూలుగానే స్వీకరిస్తున్నాడు అంతే. ఆ దాని పట్ల ఆపేక్ష లేదు, దాని పట్ల ద్వేషము లేదు. వర్తమాన కాలంలో ప్రాప్తించిన దానితో తృప్తిని పొందాడు. మనం వద్దనుకున్నా కావాలనుకున్నా రావాల్సిందేదో మనకు వస్తుంది. కాబట్టి ఆ వచ్చిన దాన్ని, ఆ ప్రాప్తించిన దాన్నితో తృప్తిగానే ఉండేవాడు. రాజ్యపాలనలో కలిగే అనర్థాల వల్ల విషాదం పొందకుండా ఉండేవాడు. రాజ్యాన్ని పరిపాలిస్తుంటే సామాన్యమా, ఎన్నో వస్తాయి. ఇవాళ పెద్ద పెద్ద పాలకులు ఉన్నారంటే వాళ్ళకి విమర్శలు వస్తాయి, అలాగే పొగడ్తలు వస్తాయి. రెండింటినీ పట్టించుకోకుండా చేయగలిగినప్పుడే వాళ్ళు నిజంగా సేవక చేయగలుగుతారు. ఏ ఏది సమాజానికి మొత్తానికి. ఒకవేళ అలా పట్టించుకుంటే వాళ్ళని పొగిడే వాళ్ళకి బాగా చేస్తారు, వాళ్ళని తెగిడే వాళ్ళకి చేయకుండా వాళ్ళకి ఇబ్బందులు కలిగిస్తారు. అలా లేకుండా అయినా వచ్చిన ఈ రాజ్యపాలనలో కలిగే అర్థానర్థాలు రెండింటినీ కూడా చక్కగా ఏమీ లేకుండా విషాదము లేకుండా మామూలుగా చేస్తూ ఉండేవాడు. కమలనేత్రుడవైన ఓ రామ, స్వవిచారం చేతనే జనకుడు పరమపదాన్ని పొందగలిగాడు. మనం ఎన్ని చదివినా, ఎన్ని గురువుల దగ్గరికి వెళ్ళినా, ఎంత చేసినా స్వవిచారం ఉండాల్సిందే. అది లేకపోతే మన బుద్ధి మన పని చేయాలి. ముందు బుద్ధిని నిశ్చయం చేసుకోవాలి. ఎన్ని విన్నా బుద్ధి నిశ్చయం చేసుకోకపోతే ఉపయోగం లేదు కదా. కాబట్టి ఈయన తన స్వవిచారం చేతనే పరమపదాన్ని పొందాడు రామ. చివరికి అంటే ఆత్మజ్ఞానం లభించి ఆ ఆ ఆత్మజ్ఞానం లభించేటంత వరకు తన చిత్తం చేత తత్వ విచారం చేస్తూనే ఉండాలి. మన కోరిక వస్తుంది వెంటనే ఇది తాత్కాలికమే అని మనకు రావాలి ఆలోచన. అప్పుడు ఆ వచ్చింది ఏదో ఫలితం వస్తుంది, దాన్ని కూడా ఓ ఇది భగవాన్ నిర్ణయం అనుకుంటాం. భేదం అటు ఆనందము ఉండదు, దుఃఖము లేకుండా సమస్థితిలో ఉంటాం. సజ్జ అంటే ఆనందం, దుఃఖము, సుఖము, సంతోషాలు అనమాట లేకుండా ఉంటాం. సజ్జన సాంగత్యం చేత అభ్యుదయాన్ని పొందించేది, ఆత్మతత్వ వివేకం చేత విశాలత్వాన్ని పొందించేది, స్వహృదయం చేత లభించేది అయిన ఉత్తమ పదం ఇది. సజ్జన సాంగత్యం చేత అలాగే అభ్యుదయాన్ని, సజ్జన సాంగత్యం చేత అభ్యుదయం పొందుతాం, ఆత్మతత్వ వివేకం చేత విశాలత్వాన్ని పొందుతాం, స్వహృదయం చేత లభిస్తుంది ఏది ఉత్తమ పదం. అలాంటిది గురువు, శాస్త్రం, పుణ్యం మొదలైన వాటి చేత కూడా లభించదు. వీరందరూ మార్గాలే కానీ గురువు మార్గం చూపుతాడు, శాస్త్రం మార్గం చూపుతుంది, పుణ్యం కూడా స్వర్గానికి బాట వేస్తుంది అంతే కదా, పరమపదానికి బాట వేయదు కదా పుణ్యం కూడా.
కాబట్టి ఈ గురువు, శాస్త్రము, పుణ్యము వీటి చేత కూడా లభింపని ఉత్తమ పదం స్వజన సాంగత్యం చేత, అలాగే స్వహృదయం చేత, ఆత్మతత్వ వివేకం చేత లభిస్తుంది అని చెప్పారు. అంటే ఆత్మస్వరూపుడు అవ్వాలంటే అలా స్వయకృషి ఉండాలి అని. ఓహ మహామతి, దుఃఖ కల్లోలాలని తరించడానికి ప్రజ్ఞ అనే నావ ఉపయోగిస్తుంది. అంటే ప్రజ్ఞ ఉందనుకోండి, ప్రజ్ఞావంతుడు ఏం చేస్తాడు? దుఃఖాలు వస్తే వాటిని తట్టుకుంటాడు. ఇవన్నీ సహజం మన జీవితంలో, ఎప్పుడో చేసాం ఆ కర్మ ఇప్పుడు అనుభవిస్తున్నాం, లేకపోతే ఇప్పుడు చేసిన దానికే ఫలితం అనుభవిస్తున్నాం అనుకుంటాడు. అంతేగాని ఓ బెంబేలు ఎత్తిపోడు, లో బీపీ రాదు, కింద పడిపోడు. అది వాటి వలన అతిగా స్పందిస్తే హై బీపీనో లో బీపీనో లేకపోతే విచార బుద్ధిలోనో ఉండిపోతాడు. అల్పవయుమై అల్పమైన వాయువు కూడా కోమలమైన కోమలమైన ఆకుల్ని బాధించేటట్లు అల్పమైన గాలి కూడా ఏం చేస్తుంది? కోమలమైన ఆకుల్ని బాధిస్తుంది. అంటే అవి చక్కగా చిగురు అప్పుడే వచ్చిన చిగురు కొంచెం పెరుగుతూ ఉంటే మన గాలి వచ్చినట్టు అనిపించకపోయినా అవి గాలికి ఊగుతూ ఉంటాయి, అంటే చలిస్తూ ఉంటాయి. అంటే అల్పమైన గాలి కూడా చిగురు ఆకుల్ని బాధిస్తున్నట్లుగానే ప్రజ్ఞారహితుడైతే మనుజుణ్ణి కూడా చిన్న చిన్న విపత్తులు కూడా బాధిస్తాయి. అది చిన్న చిన్న విపత్తులు అంటే ఏం లేదు, బస్సు కోసం వెళ్ళాం, అక్కడ కూర్చున్నాం, ఆలస్యమైంది, అది కూడా పెద్ద బాధగానే ఉంటుంది. ఒకటి కోసం నిరీక్షణ చేస్తున్నాం, ఒక నిమిషం యుగ యుగంలాగా గడిచిందంటాం, ఒక నిమిషమే. ఎందుకంటే సమయానికి రాలేదనుకోండి, అనుకున్న సమయానికి దాని పట్లే చేస్తుంటుంది కదా, అదే ఒక యుగంలాగా అనిపిస్తుంది. కాబట్టి చిన్న చిన్నవి కూడా విపత్తులు కూడా, చిన్న చిన్న ఆటంకాలు కూడా ఏంటో పెద్దవిగా అనిపిస్తాయి అన్నమాట ప్రజ్ఞ లేకపోతే. ఫలసాయం కోసం విత్తటం, నీరు పెట్టటం మొదలైన పనులు చేసేటట్లు శాస్త్ర శాస్త్ర జ్ఞానం ఫలసాయం కోసం విత్తటం, నీరు పెట్టటం మొదలైన పనులు చేస్తారు కదా. అలాగే శాస్త్ర సజ్జన సాంగత్యాల చేత మన ప్రజ్ఞని వృద్ధిపరుచుకోవాలి. వ్యవసాయదారుడు విత్తి వాటిని పెంచడానికి కావాల్సిన పనులు ఎట్లా చేస్తాడో మనం కూడా మన ప్రజ్ఞను వృద్ధిపరుచుకోవాలంటే శాస్త్రము, సజ్జన సాంగత్యం ఈ రెండు ఉండాలి. శాస్త్రపఠనం ఉండాలి, సజ్జన సాంగత్యం ఉండాలి. ద్రవ్యశ్రమ ద్రవ్య సంపాదన కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం కదా, అలాగే ప్రజ్ఞ కోసం కూడా ప్రయత్నం చేయాలి. ఇది ఆ ప్రజ్ఞ కోసం చేసే ప్రయత్నంలో ఒక భాగమే మన సజ్జన సాంగత్యం. ఓ రామ, ప్రజ్ఞ చేతనే భయంకరమైన సంసారం సాగరం దాటబడుతుంది కానీ దాన తీర్థ తపాదుల చేత కాదు. కాబట్టి ప్రజ్ఞ ఎప్పుడు వస్తుంది? ప్రజ్ఞ ద్వారా సంసార భ సంసారాన్ని భయంకరమైన సంసార సాగరాన్ని దాటబడ దాటబడతాం. తీర్థ దాన తపాదుల వలన సాధ్యం కాదు అంటున్నాడు. అయ్యొక పనిముట్లు అంతవరకే. ఆ పనిముట్లు కూడా ఉపయోగించుకుని చివరికి ప్రజ్ఞ పొందాలి. ఆ ప్రజ్ఞ పొందిన తర్వాతే సంసార సాగరం దాటబడుతుంది అని చెప్తున్నారు. కవచాన్ని ధరించిన వాడిని బాణం ఛేదించలేనట్లు ప్రజ్ఞావంతుణ్ణి కామ క్రోధ లోభ మోహాదులు రాగద్వేష చింత విషాదులు బాధించలేవు. అది వశిష్ఠుడు ఇంకా చెప్తున్నాడు రాముల వారికి, ఓ రామ, ఈ విధంగా జనకుని వలె పరిశుద్ధమైన సంకల్పం చేత ఆత్మ విచారణ చేత విఘ్నాలను తొలగించి జ్ఞానులు పొందగలిగే బ్రహ్మపదాన్ని నీవు కూడా పొందగలిగావు, పొందగలుగుతావు. అంతిమ జన్మకి వచ్చిన రాజస సాత్విక జన్మవారైన ప్రాజ్ఞులు, అంటే రజోగుణంతో కలిసిన సత్వగుణం, అంటే సత్వగుణం ప్రధానం, రజోగుణం కొద్దిగా ఉంటుంది. అలా అంతిమ జన్మకు వచ్చిన వాళ్ళకి మరి కార్యక్రమాలు చేస్తారు కదా, కార్యక్రమాలు చేయటం అంటే రజోగుణం. అంటే బంగారంలో కొద్దిగా రాయి కలిపి అది ఆహా ఆభరణాలకు ఉపయోగించినట్లు. అలాంటి జన్మవారైన ప్రాజ్ఞులు జనకునిలాగా ప్రాప్య వస్తువుని స్వయంగానే పొందగలుగుతారు. ప్రాప్య వస్తువు అంటే ఇక్కడ పరబ్రహ్మ పదం, అది అలాగే స్వయంగానే పొందగలుగుతారు. ఓ రామ, వివేకయుక్తమైన బుద్ధి చేత సమస్తాన్ని బ్రహ్మరూపంగానే సదా చూస్తూ పరమ పురుషార్థమైన ఐశ్వర్యాన్ని పొందిన సర్వోత్తముడివి కానివి కూడా. ఎప్పుడూ ఆత్మవిచారణ చేస్తూ జగత్తు అనిత్యం అని తెలుసుకొని వాని తెలుసుకున్న వాని ఆత్మ కాలక్రమంలో జనకునిలాగే స్వయంగానే శాంతిని పొందుతుంది. సంసార భయభీతుడైన వానికి స్వప్రయత్నమే సహాయం చేస్తుంది కానీ దైవము, కర్మలు, ధనము, బంధువులు ఇవేవి కూడా రక్షించలేవు. దైవం కూడా ఎప్పుడు మనం ప్రయత్నం చేస్తేనే, మనం ఒక అడుగు వేస్తే ఆయన పది అడుగులు వేస్తాడు, మనం రక్షిస్తాడు. ఆ ఒక అడుగు కూడా వేయకపోతే ఆయన రక్షించడు కదా. కాబట్టి స్వప్రయత్నం తప్పకుండా ఉండాల్సిందే. భగవంతుని మీద భారం వేయాలని చెప్తున్నారు కదా అని వదిలేయటం కాదు. భగవంతుని మీద భారం వేసి ఈ పనిముట్టు అయినటువంటి శరీరాన్ని ఇచ్చినప్పుడు ఈ పనిముట్టు అనే శరీరాన్ని సరిగా వాడుకోవటం చేత రావటమే స్వప్రయత్నం అని చెప్తున్నారు వశిష్ఠుల వారు రాముల వారికి, రాముల ద్వారా మన వారికి. స్వస్తి. మిగతా రేపు తెలుసుకుందాం.